మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి వన్ లీటర్ వాటర్ బాటిల్ పట్టే లంచ్ బ్యాగ్ని ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. మీరందరూ అడుగుతున్నారు, బట్ నాకేంటంటే డైలీ డైలీ ఆర్డర్స్ పెరిగిపోవడం వల్ల స్టిచ్ చేసేటప్పుడు వీడియో షూట్ చేస్తూ స్టిచ్ చేయాలంటే చాలా టైం పడుతుందండి. అందుకని నేను కొంచెం డిలే చేస్తున్నాను. బట్ నాకు వీలైనంత తొందరగా ప్రతి ఒక్కటి కూడా మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఈ బ్యాగ్ చూసారు కదా, వన్ లీటర్ వాటర్ బాటిల్ పట్టింది. అండ్ లంచ్ క్యారేజ్ బాక్స్ కూడా నా దగ్గర చిన్నదే ఉంది, అదే పెట్టి చూపిస్తున్నాను. బట్ పెద్ద సైజ్ కూడా దీంట్లో మనం ఈజీగా ఫిట్ చేసేయచ్చు. దీనికోసం నేను పొడవు థర్టీ ఇంచెస్ తీసుకున్నానండి, వెడల్పు ట్వంటీ వన్ ఇంచెస్, ముప్పై ఇరవై ఒకటి ఇంచులు ఉండేలాగా జస్ట్ ఒక పీస్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి లంచ్ బ్యాగ్ అయితే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని కింద ఫామ్ షీట్ అలాగే నాన్ వోవెన్ వేసి చుట్టూ స్టిచ్ చేస్తాం కదా, ఆ చుట్టూ స్టిచ్చింగ్ ఎంత దూరం నెంబర్ పెట్టాలనుకుంటే అంత దూరం నెంబర్ పెట్టండి. అది ఎందుకు అనేది లాస్ట్లో చెప్తాను. అండ్ మధ్యలో మనం లైన్స్ డ్రా చేసి కుట్టుకుంటాం కదా, ఆ లైన్స్ మాత్రం నార్మల్గా త్రీ నెంబర్లో పెట్టేసి స్టిచ్ చేసేయండి. చుట్టూ మనం మూడు కలిపి కుట్టుకునేటప్పుడు ఒక స్టిచ్ వేస్తాం కదండి, అది మాత్రం చాలా దూరం నెంబరే పెట్టండి. అది ఎందుకు అనేది చెప్తాను. ఇప్పుడు ఒక వైపున జిప్ అయితే అటాచ్ చేసుకుంటున్నాను. జిప్ని ఇలా రివర్స్లో పెట్టేసి మనం పొడవు థర్టీ ఇంచెస్ తీస్తాం కదండి, ఆ పొడవులో జిప్ అనేది యాడ్ చేసుకోవాలి.
అయితే మీలో చాలామంది నన్ను అడుగుతున్నారు కదా, ఈ బ్యాగ్స్ కుట్టడానికి ఏమైనా ప్రత్యేకించి మిషన్ ఉంటుందా అని చెప్పి. ప్రత్యేకించి ఏ మిషన్ ఉండదండి, మీ కళ్ళ ముందే కదా నేను కుడుతున్నాను. నార్మల్ మిషనే అనమాట. నాది వచ్చేసి షీలా కంపెనీ. ఏదైనా కానీ మనం స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత జిప్ని ఇలా ఓపెన్ చేసేసానండి. జిప్ డబుల్ ఉంటుంది కదా, ఒకవైపు ఓపెన్ చేసేసి దాన్ని రెండో వైపు స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను మొత్తం వీడియో అంతా కూడా ఒకవైపు ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది మాత్రమే చూపించానండి. దానివల్ల ఏంటంటే మీకు ఈజీగా అర్థమవుతుంది, ప్లస్ మన వీడియో లెంత్ కూడా ఎక్కువ పెరగదు. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ వేసేయండి. ప్రతిదానికి మనం ఎలా అయితే జిప్ అటాచ్ చేస్తామో same as it is zip అయితే అటాచ్ చేసుకున్నాం. ఇదే విధంగా రెండో వైపు కూడా పెట్టుకుని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత హ్యాండిల్స్ కోసం పొడవు ఇరవై మూడు ఇంచులు ఉండేలాగా రెండు పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఒకవేళ మీరు క్లాతే వేద్దాం అనుకుంటే పొడవు ఇరవై మూడు ఇంచులు తీసుకుని వెడల్పు మాత్రం త్రీ అండ్ హాఫ్ తీసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ని మళ్ళీ మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకొక ఫోల్డింగ్ వేసుకోండి. జస్ట్ మధ్యకి ఎక్కడి వరకు వస్తుందో చూసుకోవడం మాత్రమే ఇన్ని ఫోల్డింగ్స్ వేసాము, రెండు వైపులు ఒకేసారి మార్క్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా. ఇలా మధ్యకి ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుని మార్క్ పెట్టుకుని అక్కడ నుంచి కిందకి ఒక త్రీ ఇంచెస్ కండి, త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుని త్రీ ఇంచెస్ నుంచి అటొక రెండు ఇంచులకి ఇటొక రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి. హ్యాండిల్స్ని అటాచ్ చేయడం కోసం అండి. అటు ఇటు కూడా రెండు రెండు ఇంచులకి మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిపైన హ్యాండిల్ పెట్టుకోవాలి. హ్యాండిల్స్ పెట్టుకునేటప్పుడు కొంచెం లోపలికి ఫోల్డ్ చేయండి హ్యాండిల్ని. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం టూ టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా,
దాని పైన పెట్టుకుని స్టిచ్ చేసుకోవడమే. అయితే మనకి పై వైపున ఉంటుంది కాబట్టి నీట్ ఫినిషింగ్ ఉండడం కోసం ఇలా బాక్స్లా డ్రా చేసుకుని మధ్యలో ఇలా ఇంటూలాగా డ్రా చేసుకుని ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి రెడీమేడ్ లుక్ వస్తుందండి. ఎందుకంటే మనం పైనుంచి పెడుతున్నాం కదా హ్యాండిల్స్. సో ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటే లుక్ వైజ్ బాగుంటుంది, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఈ చుట్టూ నాలుగు వైపులా కుట్టుకునేటప్పుడు రఫ్ తీస్తూ కుట్టండి, అంటే స్ట్రాంగ్గా ఉండేలాగా. ఒక స్టిచ్ వేస్తే మనం కుట్టేది లంచ్ బ్యాగ్ కాబట్టి వేట్ ఆపాలి కదండి, రెండు వైపులా కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండే విధంగా కుట్టుకోండి. మధ్యలో ఇంటూ మాత్రం నార్మల్గా ఒక స్టిచ్ వేసినా సరిపోతుంది, అది మనం జస్ట్ లుక్ వైజ్ బాగుండడం కోసమే కదా. ఇదే విధంగా రెండో వైపు కూడా స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకుని మధ్యకి ఎక్కడి వరకు వస్తుందో చూసుకుని ఒక మార్క్ చేసుకోండి, అటువైపు ఇటువైపు కూడా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా రెండింటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యకి తీసుకొచ్చి రన్నర్ ఎక్కించుకోండి. ఇక్కడ నేను ఒకటే రన్నర్ ఎక్కించాను, మీరు రెండు ఎక్కించుకోండి. నేను లాస్ట్లో రెండు ఎక్కించానండి, ఒకవైపు ఇప్పేసి. నేను అదంతా మీకు చూపించలేదు, మీరు కన్ఫ్యూజ్ అవుతారని. అలాగే రన్నర్ ఎక్కించుకోవడం మీకు రాకపోతే దాని మీద ఒక డెడికేటెడ్ వీడియో చేశానండి, జస్ట్ ఆ వీడియో చూస్తే చాలు, మీకు అసలు ఏ డౌటు రాదు, అంత క్లియర్గా అయితే నేను దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా రన్నర్ ఎక్కించుకున్న తర్వాత రివర్స్ తిప్పేయండి, రెండు రన్నర్స్ ఎక్కించుకోండి. ఇలా రన్నర్ ఎక్కించుకున్న తర్వాత ఈ జిప్పుని అలాగే ఇందాక మనం మధ్యకి ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని ఒక మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ రెండు కలుపుకొని ఈ విధంగా రావాలన్నమాట. కరెక్ట్గా రావడం కోసం ఇలా పిన్అప్ చేసుకోండి, అటు ఇటు కూడా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోండి. అలాగే ఆ చివరి నాకు కొంచెం నాన్ వోవెన్ తగ్గింది కదండి, అది కొంచెం ఏంటంటే మనకి కటింగ్లో పోతుంది, అందుకని నేను అలా వదిలేసాను, లాస్ట్లో సరి చేద్దాం అన్నట్టుగా. ఇప్పుడు ఈ కార్నర్స్లో ఫైవ్ ఫైవ్ ఇంచెస్కి బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసి కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే హ్యాండిల్స్ లోపల వైపు ఉన్నాయనుకోండి, కట్ చేసేటప్పుడు కట్ కట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే జిప్పు లోపల నుంచి హ్యాండిల్స్ అనేవి ఇలా బయటకు పెట్టుకోండి. అప్పుడు ఇలా కట్ చేసినప్పుడు పొరపాటును కూడా హ్యాండిల్ కట్ అయ్యే ఛాన్స్ ఉండదు. లేదంటే హ్యాండిల్స్ అవన్నీ కట్ చేసి మళ్ళీ కుట్టి అంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి. దానికంటే కూడా ముందు జాగ్రత్తకి మనం ఇలా హ్యాండిల్స్ ఇలా జిప్ మధ్యలోంచి తీసుకొచ్చి ఇక్కడ పిన్ పెట్టాను చూడండి, అలా పెట్టేసుకోండి. నాలుగు వైపులా కూడా ఐదైదు ఇంచులకి ఇలా బాక్స్ లాగా డ్రా చేసేసుకుని కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్స్ ఇలాగా ఫినిషింగ్ ఇచ్చేయాలి పైపింగ్ తోటి. నేను నాన్ ఓవెన్ ఇస్తాను, మీకు తెలుసు కదా. ఇలా రెండు వైపులా ఇచ్చేసిన తర్వాత మీకు ఒకవేళ పాకెట్ ఏమి వద్దు లోపల అనుకుంటే కనుక ఇలాగే వదిలేసి ఈ కార్నర్స్లో ఇలా క్రాస్గా పట్టుకుని ఒక స్టిచ్ వేసుకోండి, ఇలాగే నాలుగు వైపులా. కానీ కానీ నేను కస్టమర్స్ కోసం స్టిచ్ చేస్తున్నాను కాబట్టి లోపల పాకెట్ ఖచ్చితంగా వేయాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ స్టిచ్ చేసినవి చూసే కదా కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకుంటారు. సో అందుకని చెప్పి ఇక్కడైతే పాకెట్ వస్తుంది. దీనికోసం మనం సైడ్స్ నాలుగు వైపులా కట్ చేసిన పీసులు ఉన్నాయి కదండి, అవి రెండు పీసులు తీసుకుని ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేయడానికి త్వరగా రావడం కోసమే నేను ఫస్ట్లో చెప్పాను కదా, చుట్టూ కుట్టుకునేటప్పుడు దూరం నెంబర్ పెట్టుకోండి అని. ఈజీగా స్టిచ్చింగ్ అనేది ఊడొచ్చేస్తుంది, లేకపోతే టైం పడుతుంది. ఈ రెండు ఓపెన్ చేసేసుకుని ఇలా ఆపోజిట్స్లో పెట్టుకుని
ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఏంటంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మెయిన్ టైం వేస్ట్ అవ్వదండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నాలుగు వైపులా కూడా ఫోల్డ్ వేసేసుకోండి. బ్యాక్ సైడ్ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని నాలుగు వైపులా కూడా ఫోల్డింగ్ వేసుకుని కుట్టేసుకోవాలి. ఒకవైపు మాత్రం అంటే పొడవు ఎటు ఎక్కువ ఉందో ఒకసారి చూసుకుని పొడవు ఉన్న వైపు మాత్రం ఒక సైడ్ డబల్ ఫోల్డ్ వేసుకోండి. అది మనకి పాకెట్కి పై వైపు వస్తుంది అనమాట. మిగిలినంతా కుట్టులోకి వెళ్ళిపోతుంది. పాకెట్ పై వైపు వచ్చేది కుట్టులోకి వెళ్ళదు కదండి, అందుకని రెండు మడతలు అనేది వేసుకోవాలి. అలాగే మీలో చాలామంది అడుగుతున్నారు మిషన్కి ఏమైనా ఈ కుట్టడానికి ఏమైనా ప్రత్యేకించి మిషన్ ఉంటుందా అని. ప్రత్యేక మిషన్ ఏమి ఉండదండి, మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, మీ ముందే కుడుతున్నాను. నాది నార్మల్ మిషనేనండి, షీలా మిషను. దీని మీదే నేను స్టిచ్ చేస్తూ ఉంటాను. బట్ ఎక్కువ స్టిచ్ చేసినప్పుడు ఏంటంటే మనం టూ డేస్కైనా ఒకసారి ఆయిలింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. లేకపోతే మిషన్ పాడయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. నేను ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ కుడుతున్నాను కాబట్టి ఎవ్రీ టూ డేస్కి ఆయిలింగ్ చేస్తాను. ఇలా పాకెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాకెట్ని అటాచ్ చేయడం కోసం రన్నర్స్ నేను రెండు ఎక్కించాను, మీకు ఫస్ట్ ఒకటే చూపించాను కానీ సైడ్ ఓపెన్ చేసి ఇప్పుడు ఎక్కించాను. అవంతా నేను మీకు చూపించట్లేదు, కన్ఫ్యూజ్ అవుతారని. ఈ ప్లేస్లో మనకి పాకెట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇలా పాకెట్ని ఇలా పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ వేసింది పైకి వచ్చే విధంగా పెట్టుకొని ఇగోండి ఇలా రావాలి కరెక్ట్గా. ఈ కార్నర్స్ ఉన్నాయి చూడండి, కరెక్ట్గా అక్కడికి రావాలి. కార్నర్లో ఈ చివర ఆ చివర మనకి గ్యాప్ ఉండాలండి, ఎందుకంటే లాస్ట్లో కుట్టేటప్పుడు మళ్ళీ మనకి దలసరైపోయి కుట్టు రాదనమాట. కుట్టడం అనేది నేను చూపించలేదు ఇంకా, మీకు అర్థమైందని. పాకెట్ని ఆ విధంగా పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత చూసారా ఈ విధంగా పాకెట్ అయితే వస్తుందండి. మీకు ఒకవేళ జరుగుతుంది అనుకుంటే కనుక పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ నేను ఎప్పట్లాగే పెట్టేశాను బ్యాగ్ని. పెట్టేసి ఈ కార్నర్స్లో ఇలా మనం కట్ చేసిన వైపు కాకుండా దాన్ని రివర్స్లో ఇలా పెట్టేసుకుని నాలుగు వైపులా కూడా స్టిచ్ చేసుకోవడమే. ఈ విధంగా క్రాస్గా పట్టుకుని నాలుగు వైపులా స్టిచ్ చేసుకోవడమేనండి. స్టిచ్ అండ్ ఈ బ్యాగ్ స్టిచ్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే లోపల పాకెట్ కుట్టేటప్పుడు ఒకవేళ జరుగుతుంది అనిపిస్తే కనుక పిన్స్ ఉంటాయి కదండి, పిన్స్ పెట్టేసుకుని దాని తర్వాత స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు దాని ఆపోజిట్లో ఉన్న పీసు కింద పడకుండా కరెక్ట్గా చూసుకుని కుట్టేటప్పుడే చూసుకోండి, లేకపోతే అదంతా కుట్టడం చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ జాయిన్ చేసాక కుట్టాం కదా, సో కింద వైపు అదంతా బెల్ట్లు ఇవేమి అడ్డు రాకుండా ఉండే విధంగా చూసుకుని స్టిచ్ చేసేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇంకా నాలుగు వైపులా కూడా స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీగా లంచ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత మనకి గట్టిగా అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్లో ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఇందులో వాటర్ బాటిల్ పడకుండా ఉండే విధంగా నేను మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి. ఇలా రివర్స్ తిప్పేసుకున్న తర్వాత ఈ సైడ్ ఇదిగోండి జిప్ ఉంది కదా చివరికి, అక్కడ ఇలా బెల్ట్ని అయితే అటాచ్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచులు ఉండేలాగా చూసుకోండి. ఇది నాకు ఆల్రెడీ కట్ చేసి ఉంటే తొమ్మిదిన్నర ఇంచులు ఉంది, అది పెడుతున్నాను, నైన్ ఇంచెస్కి సరిపోతుంది. ఇప్పుడు బెల్ట్ ఆ పక్కన ఈ పక్కన కొంచెం లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా జిప్పు కింద ఎలా ఉంది చూసారా, అక్కడ పెట్టుకోవాలన్నమాట. మరీ కిందకైతే వాటర్ బాటిల్ పడిపోతుంది. కరెక్ట్గా ఇక్కడైతే ప్లేస్ కరెక్ట్గా సరిపోతుందండి. అటు ఇటు పెట్టుకుని స్టిచ్ చేసుకోవడమే. స్టిచ్ చేసుకుంటే మనకి బాటిల్ అనేది పడకుండా ఉంటుంది అనమాట. మీకు రివర్స్లో ఒకసారి చూపిస్తున్నాను, జస్ట్ ఐడియా ఉంటుందని. చూసారు కదా, ఈ విధంగా. మళ్ళీ బెల్ట్ కిందకి వేసారంటే బాటిల్ ఈజీగా పడిపోతుంది. నేను ఇప్పుడు చూపించిన దగ్గర అయితేనే కరెక్ట్గా ఉంటుంది. అంతేనండి, రివర్స్ తిప్పేస్తే వన్ లీటర్ వాటర్ బాటిల్ పట్టే లంచ్ బ్యాగ్ అయితే ఈజీగా రెడీ అయిపోయినట్టే. అండ్ మీలో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు మీరే స్టిచ్ చేసుకుంటాను, రా మెటీరియల్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటా ఉంటుందండి. అండ్ పైన క్లాత్ అడుగుతున్నారు కదా, సో ఆ క్లాత్ కోసమే నేను చాలా డేస్ నుంచి సెర్చ్ చేస్తున్నాను. నేను కూడా రిటైల్గానే తెచ్చుకుంటున్నానండి, హోల్సేల్ కాదు. నాకు హోల్సేల్గా ఎక్కడ దొరకలేదు. దొరికినప్పుడు నేను మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. క్లాత్ కూడా అమ్మడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ప్రజెంట్ అయితే రా మెటీరియల్ మొత్తం ఏ టు జెడ్ అన్నీ నేను అమ్ముతున్నానండి, ఒక క్లాత్ తప్ప. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.